ప్రపంచ దేశాల్ని గడగడలాడించిన కరోనా వైరస్ ఇవాళ మరోమారు జిఎన్ డాట్ వన్ పేరుతో వచ్చిన వైరెంట్ మరోమారు వణికిస్తుంది. ఇవాళ రెండు సంవత్సరాల క్రితం ఇదే సమయం లోపల ఎంతో మంది ప్రాణాలని హరింపజేసిన ఈ కరోనా వైరస్ మళ్ళీ వచ్చిందనగానే ప్రతి ఒక్కరు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఇవాళ భూపాలపల్లి జిల్లాకు చెందిన యాదమ్మ అరవై రెండు సంవత్సరాల మహిళకు ఆర్టీపీసీఆర్ టెస్ట్ లో ప్రైవేట్ హాస్పిటల్లో కన్ఫర్మ్ అయిందని చెప్పి ఎంజిఎంలో అడ్మిట్ చేయడం జరిగింది. అసలు ఏంటి, ఇక్కడ మనతో ఎంజిఎం సూపరింటెండెంట్ చంద్రశేఖర్ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే. సార్ చెప్పండి సార్, ఇవాళ మీ దగ్గర ఎన్ని టెస్ట్లు అయినాయి, ఎంతమందికి అయినాయి, ఏమన్నా పాజిటివ్ అని చెప్పి తేలిందా ఏంది?
ఇప్పుడున్న టైం ప్రకారము ఒక్క టెస్ట్ కూడా పాజిటివ్ కాలేదు. మేము సిక్స్ శాంపిల్స్ మాత్రం నిన్న మీ వివిధ పేషెంట్ల నుంచి సస్పీషియస్ ఉన్నాయి పంపించడం జరిగింది. మనకు కేఎంసీ నుంచి రిపోర్ట్స్ ఈవినింగ్ వరకు వస్తాయి. ఆ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత కూడా చెప్తాము. అయితే మీరు చెప్పిన యాదమ్మ పేషెంట్ మాత్రము అవుట్ సైడ్ ల్యాబొరేటరీలో ఆర్టీపీసీఆర్ పాజిటివ్ అని ఉన్నది. సో దాన్ని మేము పాజిటివ్ అని డిక్లేర్ చేయకుండా ఏం చేస్తున్నామంటే కోవిడ్కి కావాల్సిన అన్ని ట్రీట్మెంట్లు ఇచ్చినాము. ఆమె సిటీ స్కాన్ చూస్తే కూడా కోవిడ్ లక్షణాలు ఏమీ కనబడలేదు. మామూలు ఇతరత్ర శ్వాసకోశ జబ్బుతోనే బాధపడుతున్నది. సో అయినప్పటికీ మనం శాంపుల్ తీసేసి ల్యాబ్కు పంపించిన కూడా ల్యాబ్లో పాజిటివ్ వస్తే ఈవెన్ వేరియంటా కాదని తెలవడానికి జీనోమ్ సీక్వెన్సింగ్ ఉంటుంది. అది హై ఎండ్ టెస్ట్, పెద్ద సోఫిస్టికేటెడ్ ల్యాబొరేటరీలో చేయాలి. సో అది కూడా చెప్పి కనుక్కుంటాము. మీన్ వైల్ ట్రీట్మెంట్ ఇస్తాము, రిపోర్ట్ రాగానే చెప్తాము. అది అంటే అఫీషియల్గా డిక్లేర్ చేయాలంటే ఏ ల్యాబ్ కూడా ఇన్సాకాగ్లో అనుసంధానమై ఉండాలి. ఇన్సాకాగ్ అని అంటే consortium of the laboratories which can give the report of this thing. అందుకనే మనము తొందరపడి చెప్పకుండా అది రిపోర్ట్ కోసం పంపించి వెయిట్ చేస్తున్నాము. అది వచ్చిన తర్వాత చెప్తాము. సో అందుకనే ఇప్పటివరకు zero positive cases, six reports రావాల్సినవి ఉన్నాయి. ర్యాట్ టెస్టులు కూడా కొందరికి అంటే ఫ్లూ లాగా ఇన్ఫ్లుయెన్జా లాగా వచ్చే వాళ్ళకి ర్యాట్ టెస్టులు కూడా చేస్తున్నాము. సో అవేమన్నా పాజిటివ్ వస్తే వాళ్ళకి హోమ్ ఐసోలేషన్ అడ్వైజ్ చేసి కిట్స్ ఇచ్చి పంపిస్తాము. సో ఇక్కడికి వస్తే మాత్రము మీకు తెలుసు, మనకి ఇది థౌజండ్ బెడెడ్ హాస్పిటల్లో మనం థౌజండ్ వరకు కూడా మొత్తం పూర్తి కోవిడ్ హాస్పిటల్గా అంది అడ్మిట్ చేసుకొని సేవలు అందించడం జరిగింది. ఇప్పుడు కూడా పన్నెండు వందల ఆక్సిజన్ పడకలు ఉన్నాయి. దానికి తగిన ఆక్సిజన్ ట్యాంకులు, ఆక్సిజన్ జనరేటర్స్ ఉన్నాయి. సో దానికి సంబంధించిన అన్ని వసతులు ఉన్నాయి. వెంటిలేటర్ కూడా సెవెంటీ వరకు ఉన్నాయి. తర్వాత మిగిలిన మందులు కూడా ఉన్నాయి. సో ఒకవేళ మనకు బాగా దాని స్ప్రెడ్ ఎక్కువ అయ్యి విపరీతంగా ఒత్తిడి పడినా కూడా మనము ఎదుర్కొనే అంత ధీటుగా ఉన్నాము. ఇనిషియల్గా నిన్న మా ఆర్ఎంఓ గారు ఒక ఫిఫ్టీ బెడెడ్ వార్డ్ రెడీ చేసి పెట్టినారు. అది కోవిడ్ కోసం ప్రత్యేకంగా. ఇప్పుడు ఏదన్నా పాజిటివ్ వస్తే మాత్రమే అందులో వేస్తాము, లేదనంటే సస్పీషియస్గా ఐసోలేట్ చేసేసి శారీ వార్డ్ అని ఒకటి క్రియేట్ చేయడం జరిగింది. ఆ శారీ వార్డులో ఇస్తాం. సివియర్ అక్యూట్ రెస్పిరేటరీ ఇన్ఫ్లు Infection ward. So ఇప్పుడు యాదమ్మ అంటే ఆమె శారీ వార్డులో ఉంది. ఒకవేళ పాజిటివ్ వస్తే covid వార్డుకు పంపిస్తాం, ఫిఫ్టీ బెడ్డెడ్ది. సో ఇంకొకటి ఏంటంటే ఈ జేఎన్ పాయింట్ వేరియంట్ ఎంత ప్రభావం చూపిస్తుంది అనేది ఇప్పుడే ఇతమిత్తంగా చెప్పలేము. కానీ మిగిలిన వేరియంట్ల కంటే అది కొంచెం ర్యాపిడ్గా వ్యాప్తి చెందే అవకాశం ఉంది కాబట్టే WHO అందరినీ అప్రమత్తమై ఉండమని ఆదేశాలు జారీ చేస్తే దానికి అనుగుణంగా మా స్టేట్ గవర్నమెంట్ ఐసీఎంఆర్ ఇచ్చిన ఆదేశాలకు అనుగుణంగా కూడా మేము ఇవాళ మా ఆర్ఎంఓలు అందరితోటి కలిపి మిగిలిన కన్సర్న్ హెచ్ఓలతోటి మైక్రోబయాలజీ వాళ్ళతోటి అన్నీ చూసుకొని మా దగ్గర ఏమేమి ఉన్నాయి ఏమేమి లేవు అనేది, ఆ కిట్స్ ఇంకెన్ని అవసరం పడితే ఎక్కువ టెస్ట్ చేయాల్సి వస్తే అనేది ఒక అసెస్ చేసేసి డిఎంఈ గారికి ఇప్పుడే పంపించడం జరిగింది. సో వారు కూడా మన్ స్పందించేసి ఏ హాస్పిటల్లో ఎక్కువ వచ్చే అవకాశం ఉందో అన్నీ ఇస్తామని చెప్పినారు. పర్టికులర్లీ ఇప్పుడైతే మనకు అన్నీ అవైలబుల్ ఉన్నాయి, కానీ ఒక ర్యాపిడ్ యాంటీజెన్ కిట్స్ మాత్రము ఈ సాయంత్రంకో రేపటికో వచ్చేయడానికి ఆస్కారం ఉంది. ఆ వచ్చేలోపు కూడా ఎవరిని టెస్టు లేదనకుండా ఆ శాంపుల్ తీసేసి ఆర్టీపీసీఆర్ఏ చేపిద్దామనే ఉద్దేశంతో కూడా ఒక నిర్ణయం జరిగితే హెచ్ఓడి మైక్రోబయాలజీ కూడా ఒప్పుకోవడం జరిగింది. కాబట్టి ఎవరికి కూడా టెస్టులు లేకుండా ట్రీట్మెంట్ లేకుండా పంపించే అవకాశమే ఉండదు. అట్లా అని చెప్పేసి ప్రజలందరూ కూడా దీన్ని నిర్లక్ష్యంగా వ్యవహరించకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. మాస్క్ మస్ట్ అనేది ఒక నినాదం ఏర్పడింది. పర్టికులర్లీ నువ్వు గ్రూపులకు పోయినప్పుడు అంటే ఇంకా ఫర్దర్ ఈ జేఎన్ పాయింట్ వన్ మీద దాని ప్రభావం ఎట్లా ఉంది అని ఇంకా క్లారిటీ వచ్చే వరకు మనం గ్రూపులకు వెళ్లకుండా అత్యవసరమైతే మాస్క్ కంపల్సరీ పెట్టుకొని శానిటేషను, హ్యాండ్ వాష్ ఇవన్నీ కరెక్ట్గా చూసుకుంటే మనకు ఎలాంటి ఇబ్బంది రాకుండా ఉంటుందనే ఒక అభిప్రాయాన్ని ప్రజలకు మీ ద్వారా తెలియజేస్తున్నాం ఒకటి. తర్వాత ఎంజిఎంకి వస్తే మాత్రం వారికి కోవిడ్కి సంబంధించిన అన్ని సదుపాయాలు హైదరాబాద్లో ఏదైతే ఉందో ఎంజిఎంలో అంతకంటే బెటర్గానే ఉన్నాయి. మా టీం కూడా అందరికీ అలర్ట్ చేయడం జరిగింది ఇది మాక్ డ్రిల్ ద్వారా. సో మేమందరం అప్రమత్తమయ్యే ఉన్నాము. ఎంతటి నెంబర్లో covid కేసులు వచ్చినా కూడా ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము. టైం టు టైము ఏం జరుగుతుందో అప్డేట్ కూడా ఇస్తాం. Thank you.
sir, ఇవాళ చూస్తుంటే జిఎన్ డాట్ వన్ ఈ వైరస్ ఏం చెప్తుంది అంటే ఇప్పటికీ హైదరాబాద్ లోపల నాలుగు కేసులు డిటెక్ట్ అయ్యాయి. అయితే దాని పరిస్థితి ఎలా ఉండనుంది, అది స్ప్రెడ్ ఏ విధంగా అవ్వనుంది, ప్రమాదం ఏమైనా ఉందా?
స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి మీకు రాబోయే రోజులల్లో ఇంకా కొంచెము covid పాజిటివ్ కేసెస్ పెరిగితే పెరగవచ్చు. కానీ ఆ covid పాజిటివ్ వచ్చిన వాటిల్లో ఒక్కటి కూడా lower respiratory tract infection typical ఈ సిటీ స్కాన్ ప్యాటర్న్ తోటి టిపికల్ ఆక్సిజన్ డెఫిషియన్సీ తోటి అడ్మిట్ అయిన వాళ్ళు కానీ తర్వాత వెంటిలేటర్ రిక్వైర్ అయిన వాళ్ళు కానీ ఇంతవరకు ఒక రిపోర్ట్ కాలేదు. సో కాబట్టి దాని జేఎన్ పాయింట్ వన్కి ప్రభావం చాలా తక్కువగా ఉంటుందనే అంచనా ఉంది ఇప్పటివరకు. కాకపోతే స్ప్రెడ్ ఎక్కువ అవుతుంది. స్ప్రెడ్ అయ్యే నేచర్ ఉంటే ప్రభావం బాగుంటుందని కాదు, కొన్ని స్ప్రెడ్ స్లోగా అవుతాయి కానీ ప్రభావం ఎక్కువ చూపిస్తాయి. ఇది స్ప్రెడ్ ఎక్కువ అవుతుంది, ప్రభావం లేనిది. కాబట్టి దీని మీద ఎక్కువగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, అట్లాంటి నిర్లక్ష్యం కూడా చేయదు.
సార్, గతం లోపల ఇప్పుడు రెండు సంవత్సరాల క్రితం వచ్చిన వైరస్ ఆ వేరియంట్తో ఎంతమందికి మీరు ట్రీట్మెంట్ ఇచ్చారు, ఎంతమంది చనిపోయి ఉన్నారు?
ఇప్పుడు మనం దాదాపుగా ఆల్మోస్ట్ ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్ అందరికీ ఓపీ ఇన్ పేషెంట్లు అందరికీ కలిపి మనం ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. అప్పుడు ఆ డెల్టా వేరియంట్ వచ్చినప్పుడు మోర్టాలిటీ కూడా ఎక్కువనే ఉండే, థర్టీన్ హండ్రెడ్ వరకు డెత్స్ అయిన. కానీ మిగిలిన వాళ్ళందరూ ఇప్పుడు ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్ ఓపీ ఐపీలో పదమూడు వందలను వదిలేస్తే మిగిలిన అందరూ మంచిగా బాగుపడి వెళ్ళినారు. కొన్ని సందర్భాలలో దాదాపు యాభై రోజులు అరవై రోజులు కూడా ఉండి రికవరీ వెళ్ళిపోయిన సందర్భాలు ఉన్నాయి. సో ఈ డెత్ అయిన వాటిల్లో కూడా మీరు ఒకటి గమనిస్తే ఏంటంటే బాగా వరస్ట్గా అయిన తర్వాత మా దగ్గరికి వచ్చిన కేసులే అట్లా ఎక్కువ ఉన్నాయి. ముందు నుంచే మా దగ్గర ఉన్న వాళ్ళకి ఆక్సిజన్ సపోర్టు, ఈ వెంటిలేటర్ సపోర్టు ద్వారా మేము ఎంతోమందిని బయటికి తీసుకురాగలిగినాం.
సార్, ముఖ్యంగా ప్రజలకి ఏం చెప్తారు, ఏమని పిలిపిస్తారు? గత అనుభవాలను దృష్టిలో పెట్టుకొని ఇవాళ కేర్లెస్ చేసే పరిస్థితి కూడా కనపడతా ఉన్నది, అయితే ఏమని చెప్తారు?
సో సాధారణంగా ఇప్పుడు WHO ఇచ్చిన గైడ్లైన్స్లే మేము చెప్తూ ఉంటాము. సో దీని వేరియంట్ ఆఫ్ అబ్జర్వేషను కొంచెము ఎక్కువ స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉన్నది. ఇప్పుడు మామూలు వాళ్ళు దీని ప్రభావం తక్కువ ఉన్నది కాబట్టి మామూలు వాళ్ళు నెట్టుకు రాగలుగుతారు. కానీ ఇతరత్రా జబ్బులు ఉన్న వాళ్ళు, పర్టికులర్గా శ్వాసకోశ జబ్బులు ఉన్న వాళ్ళు, పెద్దలు, ప్రెగ్నెన్సీ వాళ్ళు, వీళ్ళందరూ ఒక్కోసారి దీనివల్ల ఇబ్బంది అవుతే ఫెటాలిటీస్ కూడా పెరుగుతాయి కాబట్టి డెత్స్ కూడా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా ఈ రిస్క్ గ్రూప్ వాళ్ళందరూ కంపల్సరీగా ఈ ఏంటిది సోషల్ డిస్టెన్స్లో ఉండి మాస్క్ పెట్టుకొని అది బారిన పడకుండానే చూసుకోవాలి. కాబట్టి అందరూ కూడా ఈ మాస్క్ పెట్టుకొని ఈ సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ హ్యాండ్ వాష్, శానిటైజర్లు ఉపయోగిస్తూ తమను తాము రక్షించుకుంటారని అడ్వైజ్.
సరే, వాళ్ళు ఏమైనా సజెస్ట్ చేస్తారా? ఫుడ్ ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి? ఏమైనా హాట్ వాటర్ తాగడం మంచిది అంటారా, లేకపోతే కషాయాలు అవన్నీ కూడా నమ్ముకొని గతంలో ముందుకెళ్ళారు, అట్లా ఏమైనా సజెస్ట్ చేస్తారా?
అట్లా అది అవి అన్సైంటిఫిక్. హాట్ వాటర్ తాగొచ్చు, అట్లా లేదు, కానీ ఈ కషాయాలు తాగితే ఏదో తక్కువ అవుతుంది, రాకుండా ఉంటుంది అనేది మాత్రము అవి సైన్స్కి సంబంధించినవి అయితే కాదు. అపోహలు, ఆ మూఢనమ్మకాలు అట్లా ప్రబలుతున్నాయి. వాటిని మేము ఎంకరేజ్ చేయలేము, సపోర్ట్ చేయలేము. కానీ వాటి బారిన పడకుండా సైంటిఫిక్ ఏమవుతున్నదో మాస్క్ పెట్టుకోండి, హ్యాండ్స్ శుభ్రం చేసుకోండి, చిన్న చిన్న సిమ్టమ్స్ వస్తే పారాసిటమాల్ వేసుకోండి, డాక్టర్ని కన్సల్ట్ కండి ఫస్ట్. ఎంజిఎంకే రండి, ఫీవర్ క్లినిక్లో ఈ జలుబు వాళ్ళకి ప్రత్యేకంగా ట్రీట్మెంట్ ఇవ్వమని ఇవాళ ఆర్డర్స్ ఇవ్వబోతున్నాము. జలుబు వచ్చిన వాళ్ళందరూ ఫీవర్ ఓపీకి వెళ్ళండి, అవసరమైతే అక్కడనే టెస్టులు చేస్తారు, అక్కడనే మందులు ఇస్తారు. ఒకవేళ ఇదే అయితే పాజిటివ్ అయితే దానికి ఏమి ఇవ్వాల్సిన అవి చేయాలి. అంతేగాని ఏదో చిట్కా వైద్యము, కషాయాలు తాగడం దానివల్ల ఉపయోగం ఉంటుందని సైంటిఫిక్గానైతే ఏమి రుజువు కాలేదు.
రైట్, ఇవాళ చూస్తున్నాం జిఎన్ డాట్ వన్ వేరియంట్ ఏదై ఏదైతే ఉందో ఎక్కువగా స్ప్రెడ్ అవుతుంది. అయితే స్ప్రెడ్ అవుతుంది దానికి భయపడాల్సిన పని లేదు, దాని మీద అబ్జర్వేషన్ అనేది జరుగుతూ ఉంది. కానీ అందరూ కూడా ప్రికాషన్స్ మెయింటైన్ చేయడం అనేది చాలా అవసరం అని చెప్పి చంద్రశేఖర్ గారు చెప్తున్నారు. అలాగే ఎంజిఎం దగ్గరికి వచ్చిన వారు అందరికీ ఎంతమంది వచ్చినా కూడా వారికి టెస్టులు చేసే విషయంలో, వైద్యం చేసే విషయంలో మేము చాలా సిద్ధంగా ఉన్నాం, ఎవరు భయపడొద్దు అని ముఖ్యంగా చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ రాజుతో నరేంద్ర, rtv news, వరంగల్.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.